పాము దయ్యమా? అసలు దయ్యం ఉందా? చనిపోయిన వారి ఆత్మలు నిజంగా తిరుగుతాయా? బలులు కోరతాయా? పగ తీర్చుకుంటాయా? ఏదైనా పాపం చేయమని ప్రోత్సహిస్తాయా? పరిశీలన చేద్దాం. పాములు అనేవి భూమిపై పాకే భూచరాలైన సరీసృపాలు. ఆరిన నేలపై దాదాపు 2900 జాతుల పాములున్నాయి. పాము అనేది ఒక జంతువు మాత్రమే, అంతేగాని అది సాతాను కాదు. పామును సాతాను అన్నవాడు మూర్ఖుడు. అది ఒక విష జంతువు. దాదాపు వాటిలో 95% విషం లేనియే. విషం కలిగిన 4 ముఖ్యమైన జాతులున్నాయి ఆరిన నేలపై. అవి నాగుపాము, కట్లపాము, రక్తపింజర, చిన్న పింజర. ఇవి కాటు వేయగానే నురుగెక్కి చనిపోతారు, అంతేగాని సాతాను కాదు కదా. ఏదైనా తోటలో పాములోనికి సాతాను అనే వ్యక్తి శక్తి గాని దూరినట్లు అక్కడ వ్రాయబడలేదు. అలా భ్రమపడిన వారి మూర్ఖపు ఆలోచన భావన అంతే. ఒక దొంగ బోధ ఉంది, అతి భయంకరమైన బోధ అది. మన ఆది తల్లి హవ్వముతో పాము వ్యభిచరించిందట. అలా జరిగితే కయీను పుట్టాడట. ఎంత భ్రష్టత్వపు బోధ అది. సమీపానికి కూడా రానివ్వకండి, ఏదో ఒకరోజు వారి పాపం పండుతుంది. ముఖ్య విషయం ఏమిటంటే భూమిపై సాతాను అనే వ్యక్తి కానీ శక్తి కానీ లేదు కదా. లేదు, ఉన్నది అని అంటే అబద్ధం అది. దేవునికి వ్యతిరేకంగా పనిచేసేదే సాతాను, అంతేగాని ఊహించుకొని భ్రమపరిచేది ఒక ఆత్మ గాని ఒక శక్తి గాని లేదు భూమిపై. యేసు అన్నాడు, మనిషి లోపల నుండి వచ్చే పాప స్వభావమే సాతాను. సాతాను అనేది బాహ్య శక్తి కాదు, వ్యక్తి కాదు. ఈ తప్పుడు సిద్ధాంతాలు క్రైస్తవాన్ని పతనాన్ని తీసుకొని వెళ్తున్నాయి ప్రపంచంలో. నిజమైన బోధ ఏమిటంటే నీ లోపల నుండి వచ్చే పాప స్వభావమే సాతాను లేక అపవాది. దేవునికి వ్యతిరేకంగా పనిచేసేవాడే, దేవునికి వ్యతిరేకంగా పనిచేసే శక్తే సాతాను అని క్లియర్గా తెలియజేస్తా ఉన్నది బైబిల్ గ్రంథం.